పెళ్లి అయి పదకొండు సంవత్సరాలు అవుతున్న అధిక కట్నం కావాలని వేధించే చిత్ర హింసలకు గురిచూసి నా కూతురిని గొంతు నిర్మి చంపాడని తల్లి కనపాల సుగనమ్మ ఆవేదన వ్యక్తం చేశారు భర్త అత్తమామల వేధింపులు తరలేకనే అనేక మార్లు బోర్న విన్నవించుకున్నట్టు తెలిపారు గుంటూరు జిల్లా తుల్లురు మండలం వెంకటపాలెం గ్రామం చెందిన పులి కోటేశ్వరరావుకు చేబుర్రోళ్లకు చెందిన పులి శృతిని ఇచ్చి పెళ్లి చేసినట్లు తెలిపారు కట్టంగా పదకొండు సంవత్సరాల క్రితం రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఉంగరం ఇచ్చామని అన్నారు వృత్తి రీతి పనులు చేసుకునే కోటేశ్వరరావుకు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మగపిల్లలు ఉన్నారని మందుకు బానిసే అప్పులు చేసి డబ్బులు కావాలని ఇచ్చారని భార్య శృతిని వేధిస్తుండగా అన్న యాభై వేల రూపాయలు ఇచ్చినట్లు తెలిపారు అత్తమామలు భర్త వేయిస్తున్నారని అనేక మార్లు చెప్పిన సర్ది చెప్పి పంపించామని అన్నారు కూలీ పనికి వెళ్ళిన శృతిని ఇంటికి తీసుకెళ్లి చిత్రహింసలకు గురి చేసి గొంతు నులిమి చంపి ఉరివేసుకుందని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహ వ్యక్తం చేస్తున్నారు భర్త అత్తమాములపై అనుమానంతో తొల్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు మంగళగిరిలోని ఎయిమ్స్ వాద్యశాలలోని మార్చురికి తరలించినట్లు తెలియజేశారు జిల్లా పదమూడేళ్ళకి పెళ్లి చేశాం వెంకటపాలిచ్చా పులి పులి కోటేశ్వరరావుకి కూతుర్ని కూతురు పెళ్ళే పదకొండు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు నాలుగు సంవత్సరాల నుంచి తాగుతున్నాడు బాకీలు చేసుకొని మా దగ్గర డబ్బులు దేమనే పిల్ల నిమసిస్తున్నాడు పిల్ల అడిగితే ఇరవై ఏళ్ళు తెచ్చిచ్చా మొన్న పచ్చనిదో తారీఖున ఫోన్ చేశాడు అయ్యా పది రోజులు టైం ఉందయ్యా అన్న ఈ డబ్బులు తేలేదని డ్యూటీకి వెళ్ళిన పిల్లని రెండున్నరకు తీసుకొచ్చి యువత పెట్టి కాళ్ళతో చేతులతో కొట్టి ఈ భాగం అంతా కొట్టాడు ఎడదప్పి అన్నీ కొట్టాడు కనపడి చోట కూతురికి అన్ని దేపలే వెళ్ళిపోయి ఈ గొంతుకేమో వైరువు చుట్టి లేచాడు చచ్చిపోయినాక మూడింటికి వాళ్ళమ్మ నా కొడుకు కార్తీక్ ఫోన్ చేసింది మీకు చెల్లెలు ఊరేసుకుంది ఎన్నారావు హాస్పిటల్లో పెట్టారు అని చెబితే నా కొడుకు నేను వచ్చాము నాలుగింటికి ఎన్నారావులో ఐదు అడ్డు చవాలు కొట్టుల్లో పెట్టారు నా కూతురు హింస పడుతుంది మాకైతే డబ్బుల కోసము డబ్బుల కోసం హిమసపెట్టాడు తాకి సైపోయాడు నా పిల్లని సాగు కొట్టి మక్కరు చేశారు ఇదే మీకు ధన్యవాదాలు ప్రభుత్వం అనేది నాకు న్యాయం కోసం నాకు కొడుకు కూతురు అత్త కూడా అత్తూడ పోరే మేము వచ్చేకూడదు నా మీద కైకాయక పడింది నా మీద ఇతర కొడుకులు నా పిల్లకి నాకు న్యాయం చేయండి అయ్యా ఇది నాకు చేసింది నాకు ఈ దేశాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను నా పిల్లలకి నాకు చె మున్నంగి గ్రామం నుంచి తుల్లూరు గ్రామం అనేది మా మేనగొండలు అనేది ఇవ్వడం జరిగింది పదకొండు సంవత్సరాల క్రితం అతను అనేది ముందు ముందుకి అయిపోయి అతను అనేది వరకట్నంత ఇదిగా డబ్బులు ఎప్పటికప్పుడు పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురావాలని చెప్పి వేధింపులు వేధించి వాళ్ళ అన్నదమ్ముళ్ళు చైన్లు అయ్యి పెట్టుకొని నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకురా అని పనికి వెళ్ళకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి అమ్మాయిని మానసికంగా ఒత్తిడి చేయడం వల్ల కార్తిక్ అనే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి యాభై వేలు అడిగితే నా దగ్గర యాభై వేలు ఇవ్వమ్మా అని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించడం జరిగింది ఆ తర్వాత కాడ డబ్బులు నాకు కావాలని చెప్పి వేధింపులు వేస్తే నేను నుంచి తేవాలి అని చెప్పి అమ్మాయి అడ్డం తిరుగుతుంటో అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టి అమ్మాయిని ఆ కోప కోపంతో అమ్మాయిని చంపడం జరిగింది ఇది అనేది ఈ మీడియా ద్వారా కూడా మేము తెలియపరుచున్నాం గవర్నమెంట్ కూడా ఇట్టల మీద చర్య తీసుకుని ఆ కుటుంబానికి అనేది న్యాయం చేయాలి అమ్మాయికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు వాళ్ళకి కాడ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం మాది గుంటూరు జిల్లా కొల్లిపేరు మండలం ఉన్న రాము మా అమ్మాయిని వెంకటపాలెం పులికోటేశ్వర అబ్బాయికి ఇచ్చాము ఇచ్చినాక గత ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు రెండు వేల పదమూడులో పెళ్లి చేశాను మా చెల్లెలకి చేసినాక గత ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు తర్వాత మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మా చెల్లెల్ని చిత్రహింసలు పెడుతున్నాడు చేసి హింస పెట్టి చేసి చెందినాక డబ్బులు తెమ్మని ఇసుకిస్తున్నాడు ఇసుకిచ్చినాక నేను ఒక యాభై వేల రూపాయలు ఇచ్చాను అంతకుముందు మళ్ళీ మొన్న కూడా ఒక యాభై వేల రూపాయలు ఇవ్వమని నేను చెప్పిన అడిగితే నేను ఇస్తానమ్మా అని చెప్పి నేను అన్నాను అన్న తర్వాత నాకు యాభై వేలు దొరకపోతే ఇరవై వేల రూపాయలు దొరికితే ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించాను ఇంకా ఇరవై వేలు ఇచ్చి రో ఇరవై వేల రూపాయలు ఇచ్చి పంపించి మళ్ళీ తర్వాత పిల్లని ఏం జరిగింది ఏందో అయితే తెలియదు పాపం పుణ్యం నాకు మటుకు తగిన న్యాయం జరగాలి మా పిల్లని కొట్టి చంపి గొంతు పిసికి చంపి ఉరేసుకొని చచ్చిపోయిందని చెప్పి కావించారు దీని గురించి వాళ్ళ అత్త వాళ్ళ అత్త కూడా ఉంది పాత్ర మా చెల్లెలైతే ఎటువంటి ఇది కల్లాదు కాదు ఒట్టి పుణ్యానికి చనిపోయే అంత ఇది పెరిగిది కాదు మా చెల్లెలు మాకు తగిన న్యాయం జరగాలని నేను కోరుతున్నాను ఇది మటికి సత్యం సరే